నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యము, జాబిలి వెలిగేను మన కోసమే. ఆహాహాహాహా. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యము, జాబిలి వెలిగేను మన కోసమే. నెయ్యాలలో తలుపుటొయ్యాలలో, నెయ్యాలలో తలుపుటొయ్యాలలో, అందుకొందాము అందని ఆకాశమే. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఆ చందమామలో ఆనంద సీమలో వెన్నెల స్నానాలు చేయుదమా. ఆహాహాహాహా. ఆ చందమామలో ఆనంద సీమలో వెన్నెల స్నానాలు చేయుదమా. మేఘాలలో వలపు రాగాలలో, మేఘాలలో వలపు రాగాలలో, దూర దూరాల స్వర్గాల చేరుదమా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఈ పూల దారులు ఆ నీలి తారలు తీయని స్వప్నాల తేలించగా. ఆహాహా. ఈ పూల దారులు ఆ నీలి తారలు తీయని స్వప్నాల తేలించగా, అందాలను తీపి బంధాలను, అందాలను తీపి బంధాలను అల్లుకుందాము డెందాలు పాలించగా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా.